Hello, welcome back to all in one Vasudha. ఈరోజు నేను మా చోటు గారి గురించి కొన్ని విశేషాలు చెప్దాం అనుకుంటున్నాను. అసలు వీడి గురించి చెప్పాలంటే ఒక పెద్ద స్టోరీ అండి. అది ఒక మంచి వాన పడుతున్న పగలు, రాత్రి కాదు పగలు. ఆ పగల టైంలో నేను పాల ప్యాకెట్ తీసుకొద్దామని వెళ్తున్నాను. వెళ్తుంటే మా చోటుగాడు, యాక్చువల్గా నాకు ఆల్రెడీ మాకు విక్కు ఉన్నాడు. విక్కు తెలుసు కదా మీ అందరికీ, పగ్. వీడు నాకు రోడ్డుకి అవతల వైపు వానలో బండ్లన్నీ వచ్చిపోయే టైంలో ఒక్కడే వెళ్ళిపోతున్నాడు ఇలా మొహం తుడుచుకుంటూ. నాకు వాడిని చూస్తే చాలా బాధ అనిపించింది. నాకు యాక్చువల్గా కుక్కలంటే చాలా ఇష్టం అండి. కానీ నాకు ఈ స్ట్రే డాగ్స్ గురించి అప్పట్లో స్టార్టింగ్లో మాకు ఐడియా లేక విక్కుని తెచ్చుకున్నాం. అయితే మేము విక్కుని అయితే కొనుక్కోలేదు, బట్ మాకు ఫ్రెండ్స్ ఎవరో గిఫ్ట్ చేశారు. సో చోటుని నేను యాక్చువల్గా ఎందుకు తీసుకొచ్చానంటే, సరే ఒక 2 రోజులు పాలు పెట్టి మెల్లిగా రోడ్డు మీదకి వదిలేద్దామని. కానీ తీసుకొచ్చిన తర్వాత నేను వదిలిపెట్టలేకపోయానండి నిజంగా. చాలా చిన్న కుక్క పిల్ల, బ్రౌనీగా అలా నన్ను చూస్తూ ఉండేది, నాతో ఆడుతూ ఉండేది, నన్ను వదిలిపెట్టబుద్ధి కాలే. యాక్చువల్గా విక్కు కూడా దాన్ని ఎంజాయ్ చేశాడు. విక్కు అప్పుడు దీని ముందు సింహంలా ఉండేవాడు అనమాట. అది వీడిని ఇలా చూసుకుంటూ ఉండేది. కానీ వాడు మాత్రం చోటు చాలా అల్లరి చేసేవాడు చిన్నప్పటి నుంచి కూడా. విక్కు కూడా పెద్దవాడిగా వాడు అల్లరి చాలా టాలరేట్ చేసేవాడు. ఊర కుక్కలా ఉండేది కాదండి, జర్మన్ షెపర్డ్ అని అడిగేవాళ్ళందరూ. అంత ముద్దుగా ఉండేదన్నమాట, అంత స్ట్రాంగ్గా అంత హెల్తీగా కూడా ఉండేది. చెప్పాను కదా, నాకు స్టార్టింగ్లో బ్రీడర్స్ గురించి తెలియక, అంటే చాలా మంది కూడా బ్రీడ్ చేసి ఆ బ్రీడింగ్ అయిపోయిన తర్వాత తల్లి కుక్కల్ని బయటికి పంపించేసేవారు, తోసేసేవారట. సో అవి రోడ్డు మీదకి వెళ్ళిపోయి పాపం బతకలేక చచ్చిపోతూ ఉండేవని మా అమ్మాయి చెప్పింది. ఇంక అప్పటి నుంచి నాకు ఒక పెద్ద ఫీలింగ్ ఏంటంటే స్ట్రే డాగ్స్నే పెంచుకోవాలి అని ఒక ఫీలింగ్ వచ్చేది. అయితే అప్పటికే మేము విక్కుని తెచ్చేసుకున్నాం కాబట్టి దాన్ని వదిలేయాలనే ఉద్దేశం ఎప్పుడూ లేదు. వాస్తవంగా చెప్పాలంటే విక్కు మా ఇంటికి వచ్చే రోజు కూడా ఒక డాగ్ని ఎవరో బయటికి పంపించేశారండి. అది పాపం మా ఇంటి ముందు తిరుగుతూ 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 రెండో రోజుకి అది చచ్చిపోయింది. అంటే అవి ఇంక బయటికి పంపించేశాక వాటికి ఒక హ్యాబిట్ అయిపోతుందండి. ఒక ఇల్లు అందరితో కలపడం, బతకడం, జీవించడం అలవాటు అయిపోయిన కుక్కలు బయటకు వచ్చేసాక ఇంకా బతకలేవు అవి. అవి బయట వాతావరణాన్ని తట్టుకుని, బయట కుక్కల్ని తట్టుకుని బతకడం చాలా కష్టం. కుక్కల్ని పెంచుకోవడం అంటే సరదా కాదండి. పిల్లలు అడిగారని తెచ్చి పెంచుకొని దాన్ని మళ్ళీ వాళ్ళు ఇష్టపడక వదిలేయడానికి కాదు, అది బాధ్యత. వాటికి కూడా ఎమోషన్స్ ఉంటాయి, బాధలు ఉంటాయి. నువ్వు అర్థం చేసుకోవాలి కానీ అవి మాట్లాడతాయి, వాటి బాధ చెప్తాయి, నీ బాధ అర్థం చేసుకుంటాయి. అంత ఎమోషన్ ఉంటుంది వాటిలో. మనుషులకి నచ్చకపోతే భార్యనే వదిలేస్తారు, కుక్కల్ని వదిలేయడం ఎంతసేపు. కానీ కుక్కలు అనేది ఒక ఎమోషన్ అండి. అవి వాటిని పెంచుకోగలిగితే, వాటిని బాధగా బాధ్యతగా కాకుండా అభిమానంగా ప్రేమగా కనుక చూడగలిగితే ప్రాణం పంచిస్తాయి. అవి లేకుండా మనం జీవించలేని పరిస్థితికి వస్తాయి. ఈ మధ్య వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు గురించి వచ్చిన దానికోసం నేను ఒక విషయం మాట్లాడాలనుకుంటాను. ఒక కుక్క దాని తప్పు లేకుండా జరిగినటువంటి ప్రమాదానికి ఆ శిక్ష, అన్ని కుక్కలు శిక్ష అనుభవిస్తే, కావాలని చేసిన తప్పులకి మనుషులు ఎన్ని శిక్షలు అనుభవించాలి? ఎంతమంది, నేను మా పాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను మేడపైన ఇంట్లో ఉండేవాళ్ళం. అప్పుడు ఆ అపార్ట్మెంట్ పిల్లలు కుక్కల పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు బాల్ విసిరినట్టు విసిరి ఆడుకుని ఏడిపించేవాళ్ళు తెలుసా కుక్కల్ని. మేము పైనుంచి కిందకు వచ్చే లోపల ఆ కుక్కలు కాలో చెయ్యో విరిగిపోవడం కూడా జరిగేది. అంటే ఎంత ఘోరంగా పిల్లల్ని తల్లిదండ్రులు అంటే ఒక విషయం, వాటికి కూడా బాధ ఉంటుంది, నొప్పి ఉంటుంది అన్న విషయం ఎందుకు పిల్లలకి తెలియకుండా పెంచుతున్నారో తల్లిదండ్రులు నాకు నిజంగా అర్థం కాదు. అసలు ముఖ్యంగా చెప్పాలంటే ప్రకృతితో మమేకమయ్యి ప్రకృతితో మనతో పాటు అనేక జీవులు ఉంటాయి. కుక్కలు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, పిల్లులు ఉంటాయి, పాములు ఉంటాయి. పాము కూడా అది పొద్దున్నే నిద్రలేచి దండం పెట్టుకుంటుందట, నాకంటే ఏ నరమానవుడు పడకూడదు, ఏ నరమానవుని కంట నేను పడకూడదు అని. దానికి కూడా ప్రాణభయం ఉంటుంది. అది కేవలం దాని ప్రాణం కాపాడుకోవడం కోసం మాత్రమే మనల్ని చంపుతుంది. కానీ మనం అవసరం ఉన్నా లేకపోయినా అన్ని విషయాల్లో అన్ని జంతువుల్ని కొట్టి చంపేసి మనమే ఈ ప్రకృతి వైపరీత్యానికి దారి తీయడం లేదా? స్నేహంగా సఖ్యతగా ఏ జీవి దగ్గరికి వెళ్ళినా ప్రతి జీవి కూడా ఆదరిస్తుంది. అలాగని పాముల దగ్గరికి అన్నిటి దగ్గరికి వెళ్ళమని నేను చెప్పను, కానీ ప్రతి జీవిని ప్రేమించడం పిల్లలకి నేర్పండి దయచేసి.